ఆ కూలీలెవ్వరో, ఏ పేరు లేనోళ్ళు ఘన కీర్తి గలవోళ్ళు. ఆ శిల్పులెవ్వరో, ఆ కూలీలెవ్వరో, ఏ పేరు లేనోళ్ళు ఘన కీర్తి గలవోళ్ళు. అజంతా ఎల్లోర అమరావతిని చూడు, ఓరుగల్లు హంపి విజయనగరము చూడు. అజంతా ఎల్లోర అమరావతిని చూడు, ఓరుగల్లు హంపి విజయనగరము చూడు. మోహన్ హరప్పాను చూడు, మోహన్ హరప్పాను చూడు. ఏదేది చూసినా తోచేది ఒక్కటి. ఆ శిల్పులెవ్వరో, ఆ కూలీలెవ్వరో, ఏ పేరు లేనోళ్ళు ఘన కీర్తి గలవోళ్ళు. అంద చందాలున్న బొమ్మలు గమలచి బండరాళ్లను వెన్న పూసగా చేసుకుని, అంద చందాలున్న బొమ్మలు గమలచి నా దూపు నా దూపు నగిశీలు దిద్ది, నా దూపు నా దూపు నగిశీలు దిద్ది, రక్తాన్ని శిల్పంకు రంగుగా పూసిన ఆ శిల్పులెవ్వరో, ఆ కూలీలెవ్వరో, ఏ పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు. రాళ్లనే మీటి రాగాలు పలికించి, రాళ్లనే మీటి రాగాలు పలికించి, రాతి బొమ్మల చేత భావాలు చెప్పించి, హావభావాలతో జీవకళలు లిఖించి, హావభావాలతో జీవకళలు లిఖించి, ప్రాణాలనే పోసి ప్రమిదలుగా చేసిన ఆ శిల్పులెవ్వరో, ఆ కూలీలెవ్వరో, ఏ పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు. వేయి స్తంభాలను వెలుగులో నింపి, వేయి స్తంభాలను వెలుగులో నింపి, పాలరాతుల పైన కాంతులే అద్ది, గుళ్ళు గోపురాలు గొప్పగా కట్టి, గుళ్ళు గోపురాలు గొప్పగా కట్టి, మునివేలు ఉలి చేసి రాళ్ళనే చెక్కిన ఆ శిల్పులెవ్వరో, ఆ కూలీలెవ్వరో, ఏ పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు. శ్రీకృష్ణరాయలు రాణి రుద్రమదేవి, ఏ రాజు ఏ రాణి ఎవరు కట్టించినా, శ్రీకృష్ణరాయలు రాణి రుద్రమదేవి ఏ రాజు ఏ రాణి ఎవరు కట్టించినా కీర్తి రక్షణ కొరకు కోటలను కడితే, కీర్తి రక్షణ కొరకు కోటలను కడితే అన్న కోసి కోట రాళ్ళుగా పేర్చిన ఆ శిల్పులెవ్వరో ఆ కూలీలెవ్వరో ఏ పేరు లేనోళ్ళు ఘన కీర్తి గలవోళ్ళు. భాషలు చెప్పే భావన చిత్రాలు వెనుక చరితను చాటు వెలలేని రత్నాలు. భాషలు చెప్పే భావన చిత్రాలు వెనుక చరితను చాటు వెలలేని రత్నాలు. అఖిల భారతదేశ మలరించు శిల్పాలు, అఖిల భారతదేశ మలరించు శిల్పాలు, ఊరూరు నా కళలు పేరు మ్రోగించిన ఆ శిల్పులెవ్వరో ఆ కూలీలెవ్వరో ఏ పేరు లేనోళ్ళు ఘన కీర్తి గలవోళ్ళు.
ఇలాంటి మరెందరో కళాకారులని మీ ముందుకు తీసుకురావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.